కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం నిర్వహించారు. ఈ సందర్భంగా ysrcp ప్రత్తిపాడు నియోజకవర్గ కోఆర్డినేటర్ ముద్రగడ గిరిబాబు మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో 100కి పైగా హామీలు ఇచ్చిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్క హామీ కూడా అమలు చేయకుండా ప్రజలను మోసం చేసిందని విమర్శించారు. కిర్లంపూడి నుండి భారీ బైక్ ర్యాలీగా బయలుదేరిన గిరిబాబు ప్రత్తిపాడు అంబేద్కర్ విగ్రహం వద్ద పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వైఎస్ఆర్ విగ్రహానికి నివాళులర్పించిన ఆయన పార్టీ శ్రేణులతో కలిసి తహసీల్దార్ కార్యాలయాన్ని సందర్శించి డిమాండ్లతో కూడిన వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ లక్ష్మీ శివకుమారి, జడ్పీటీసీ గొల్లు దివానం తదితరులు పాల్గొన్నారు.
తమ్ముడు సార్ ఎలా చూడండి, గిరిగారు ఎలా చూడండి. ఓకే, ఎలా చూడండి.
జనం వచ్చారు, వాళ్ళ ఆవేదన అన్ని కూడా మీరు ఆవిడకి కన్వే చేయండి. ఆవిడ ద్వారా పైకి కూడా పంపించేలాగా మెసేజ్ అంతా మీరు చెప్పండి మేడం. ఓకే మేడం, ఏ విధంగా రైతులు అందరూ ఇబ్బంది పడుతున్నారు, విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు, అందులో రాసుకొచ్చామండి. ప్రతిదీ కూడా మీరు పంపించండి మేడం.
ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దినాలు జరుపుకుంటుంటాం, ఎన్నో దినోత్సవాలు జరుపుకుంటుంటామండి. కానీ ఈరోజు ఏ రాష్ట్రానికి చెందని, ఏ దేశానికి చెందని ఒక వెన్నుపోటు దినోత్సవం మన రాష్ట్రం, మన ఆంధ్ర ప్రజలకే ఒక అరుదైన అవకాశంగా చంద్రబాబు నాయుడు గారు మనందరికి గిఫ్ట్ ఇచ్చారండి. ఈవేళ ఎన్నో హామీలు ఇచ్చి ఈవేళ ఆయన సింహాసనం ఎక్కడం జరిగిందండి. 40 ఏళ్ళ అనుభవం కలిగిన ముఖ్యమంత్రి గారు ఏడాది పాలన ఎంతో మంచిగా, సుఖ సంతోషాలతో, రైతుల ఆనందంతో, మహిళల ఉత్సాహంతో జరగవలసిన ఏడాది యానివర్సరీ అరాచకాలతో, హత్యలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టించి కార్యక్రమాలతో ముగించుకుంటున్నారు. ఈరోజు ఎన్నికల ముందు వీధి వీధికి వచ్చి పల్లె పల్లెకి తిరిగి మనిషి మనిషికి నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000 అని చెప్పారు. ఈవేళ చూస్తే ఖజానా ఖాళీ, చూస్తుంటేనే భయం వేస్తుందని అంటున్నారు. 40 ఏళ్ళ అనుభవం ఏమైందని ఇవాళ ప్రశ్నిస్తాను మిమ్మల్ని. ఇప్పటి వరకు jagan గారు చేసిందన్నీ కూడా అప్పుల పాలైపోయింది, ఆంధ్ర మరో శ్రీలంక అయిపోయింది, మరో పాకిస్తాన్ చేసేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని ఇంతవరకు నిలదీశారు మీరు. ఈవేళ మీరు సింహాసనం ఎక్కిన 11 నెలలకే 1,32,000 కోట్లు అప్పు చేశారు. ఆ అప్పు ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళింది? ఏ పథకాలు అమలు చేశారు? ఏ అభివృద్ధి చేశారని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఈవేళ మీ అధికార దాహం తీర్చుకోవడం కోసం ఊరు ఊరు తిరిగి మనిషి మనిషికి మీరు హామీ ఇచ్చారు. మీ మాట నమ్మరని తెలిసి, మీకు ఓటేయరని తెలిసి మరో 2 పార్టీల్ని తోడుగా తెచ్చుకుని, మరో 2 వ్యక్తులను తోడుగా తెచ్చుకుని, వారితో కూడా చెప్పించుకుని, మీ అబద్ధాల పురాణం వాళ్ళతో కూడా నామజపం చేయించి ఊరు ఊరు పంపించారు. మీ ముగ్గురిని చూసి ప్రజలు ఆశపడి నమ్మి ఈవేళ మీ అందరికీ ఓట్లేశారు. ఈవేళ ఒక్కరు కూడా నోరిప్పలేని పరిస్థితిలో ఈవేళ కూటమి ప్రభుత్వం ఉంది. చాలా చాలా సిగ్గు చేయటని మీ అందరికీ తెలియజేస్తున్నానండి. jagan గారు ఎన్నో పథకాలు అమలు చేశారు. అభివృద్ధి లేదని మీరు అన్నారు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని గురజాడ గారి మాట jagan గారి స్ఫూర్తి తీసుకున్నారు. దేశం అంటే మనుషులండి. రోడ్లు మీద గుంతలు పూడ్చడం, 4 బిల్డింగ్లు కట్టడం కాదండి అభివృద్ధి అంటేని. jagan గారి ఆలోచన మీకు చెప్తున్నాను. మనుషులందరూ సమన్వయంగా ఉండాలని, ప్రజలందరూ వారి ఆర్థిక నిత్యంలో ఒక మెట్టు ఎదగాలని, పేదవాడికి గొప్పవాడు సమానంగా చదువుకోవాలని, అందరూ బాగుండాలని కోరుకున్న వ్యక్తే జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తిని మీరు మీ ఛానల్స్ ద్వారా, మీ పేపర్ల ద్వారా ఆయనని ఒక భూతంగా చూపించి ప్రజల్ని మబ్బపెట్టి ప్రజల్ని కష్టాల్ని మీరు అరుసుగా తీసుకున్నారు. ఈవేళ మీకు వేసిన ఓటు jagan గారి మీద వ్యతిరేక ఓటు కాదని మీకు చెప్తున్నాను. ప్రజల అవసరాల కొలిది మీకు వేశారు తప్ప jagan గారిని వ్యతిరేకించి ఓటు కాదని మీకు మరీ తెలియజేస్తున్నాను. jagan గారు అమలు చేసిన ప్రతి పథకం ఎంతో విలువైంది, ప్రతి మనిషికి ప్రతి కుటుంబానికి ఎంతో ఉపయోగపడిందండి.